హోమ్లో డైలీ యూస్ చేసే వస్తువుల వెనుక ఇంత సైన్స్ ఉంటుందని ఎప్పుడూ ఊహించి ఉండరు. సీలింగ్ ఫ్యాన్ గాలిని చల్లబరచదు. ఫ్రిడ్జ్ కరెంటు ఉన్నంతకాలం మాత్రమే కూల్గా ఉంటుంది. ఎందుకు? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi guys, welcome to my channel Facts Buddy. Let's start the video. ఇవాళ వీడియోలో మనం డైలీ యూస్ చేసే వస్తువులు ఎలా వర్క్ చేస్తాయో తెలుసుకుందాం. 1, ceiling fan. చాలామంది ఫ్యాన్ గాలిని చల్లబరుస్తుంది అనుకుంటారు. కానీ ఫ్యాన్ తిరిగినప్పుడు విండ్చిల్ ఎఫెక్ట్ క్రియేట్ అవుతుంది. దానితో హ్యూమన్ బాడీకి చల్లగా అనిపిస్తుంది. ఫ్యాన్ రెక్కలు కొంచెం వంగి ఉంటాయి. దాని కారణంగా లో ప్రెజర్ అనేది రెక్కలకి పైన క్రియేట్ అవుతుంది. హై ప్రెజర్ అనేది రెక్కలకు కింద క్రియేట్ అవుతుంది. దానితో గాలి ఫోర్స్గా కిందకి వస్తుంది. అందుకే మనం ఫ్యాన్కి దగ్గరగా ఉన్నప్పుడు వచ్చిన గాలి దూరంగా వెళ్తే రాదు. Second, fridge. Fridge అనేది రీఫ్రిజిరేషన్ సైకిల్ అనే ప్రాసెస్ని యూజ్ చేస్తుంది. ఫ్రిడ్జ్లో రీఫ్రిజిరెంట్ అనే ఫ్యూయల్ ఉంటుంది. అది ఎల్లప్పుడూ gas to liquid and liquid to gas ఫామ్లోకి మారుతుంది. ఈ ఫ్లూయిడ్ గ్యాస్లా మారినప్పుడు అది ఫ్రిడ్జ్లో ఉన్న హీట్ని అబ్జర్వ్ చేస్తుంది. అలాగే ఈ ఫ్లూయిడ్ లిక్విడ్లా మారినప్పుడు ఫ్రిడ్జ్ లోపల కూలింగ్ని అడ్జస్ట్ చేస్తుంది. ఈ విధంగా ఫ్రిడ్జ్ ఎప్పుడు కూల్ అవుతూ ఉంటుంది. కరెంట్ పోయినప్పుడు ఈ ప్రాసెస్ అనేది జరగదు. దానివల్ల ఫ్రిడ్జ్ స్లో స్లోగా కూలింగ్ అనేది తగ్గిపోతుంది. 3, microwave oven. Friends, microwave 2.45 gigahertz ఫ్రీక్వెన్సీతో రేడియేషన్ పంపుతుంది. దీని వలన ఆహారంలో ఉన్న నీటి మాలిక్యూల్స్ వేగంగా కంపిస్తాయి. వైబ్రేషన్ పెరిగినప్పుడు హీట్ జనరేట్ అవుతుంది. దీనితో ఫుడ్ ఇన్సైడ్ నుంచి హీట్ అవుతుంది. 4, pressure cooker. మనం కుక్కర్లో వాటర్ పోసి దానిని హీట్ చేసినప్పుడు ఆ హీట్కి కుక్కర్లో వాటర్ స్ట్రీమ్గా మారుతుంది. ఆ స్ట్రీమ్ ఎస్కేప్ అవ్వలేదు. దానితో కుక్కర్లో ఉన్న ప్రెషర్ ఇంక్రీజ్ అవుతుంది. ఆ ప్రెషర్కి స్ట్రీమ్ ఎంతో హాట్గా మారుతుంది. దానివల్ల ఫుడ్ కుక్ అవుతుంది. 5, TV remote. ఎప్పుడైనా ఆలోచించారా టీవీ రిమోట్ ఎలా కమాండ్స్ని సెండ్ చేస్తుందో? ఓల్డ్ టీవీకి రిమోట్స్ ఉండేవి కాదు. ఛానల్ మార్చడానికి టీవీకి ఉన్న బటన్స్ని క్లిక్ చేయాల్సి వచ్చేది. టీవీ రిమోట్ ఇన్ఫ్రారెడ్ లైట్స్ని యూస్ చేస్తాయి. రిమోట్లో ఉండే ప్రతి బటన్కి ఒక different unique pattern of IR pulse ఉంటుంది. మనం బటన్ నొక్కినప్పుడు అది ఐఆర్ పల్స్ని సెండ్ చేస్తుంది. అది టీవీ సెన్సార్ రిసీవ్ చేసుకుంటుంది. అలా ఒక్కొక్క బటన్ ఒక్కొక్క యాక్షన్ చేస్తాయి.